ఒక చిన్న తీరగ్రామంలో సీత అనే యువతి ఉండేది. ఆమెకు సముద్రం అంటే చాలా ఇష్టం. ప్రతి ఉదయం సముద్ర తీరానికి వెళ్లి అలలు కొట్టుకుంటూ చూడడం ఆమెకు ఆనందం. ఒకరోజు వానలతో సముద్రం ఉప్పొంగింది. అలల మధ్య ఒక స్వరంలా ఎవరో సహాయం కోరుతున్నట్లు వినిపించింది. సీత వెంటనే నీటిలోకి దూకి చూసింది. ఆశ్చర్యం! అర్ధం మనిషి, అర్ధం చేపలా ఉన్న మత్స్యకన్య రాళ్లకు చిక్కుకుంది. సీత భయపడకుండా ఆమెను విడిపించి తీరానికి తీసుకువచ్చింది. మత్స్యకన్య పేరు మీనాక్షి. ఆమె కృతజ్ఞతతో సీతకు చెప్పింది, నువ్వు నా ప్రాణాలు కాపాడావు. నేను నీకు ఒక వరం ఇస్తాను. నీకు ఎప్పుడైనా కష్టమొస్తే, ఈ ముత్యాన్ని సముద్రంలో వేసి నా పేరు పిలువు. సీత ఆనందంగా ముత్యం తీసుకుంది. ఆ రోజు నుంచి సముద్రం ఆమెకు స్నేహితురాలుయింది.